సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇక నుంచి వాళ్లకు rythu bandhu కట్. తెలంగాణ ప్రభుత్వం rythu bandhu పథకంలో మార్పులు నిర్ణయించింది. దీనిపైన ఇప్పటికే కసరత్తు కూడా ప్రారంభించింది. అయితే rythu bandhu సాయానికి పరిమితులు విధించాలని నూతనప్రాయంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికి ఈ పథకం వర్తింపజేయాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక నుంచి పలానా వ్యక్తులకు rythu bandhu రాదంటూ ఒక సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ధనవంతులు, సినిమా హీరోలకు, కంపెనీ యజమానులకు, పెద్ద ఉద్యోగస్తులకు, ఫార్మ్ హౌస్ యజమానులకు ఇక నుంచి ఈ rythu bandhu రాదు అంటూ ప్రచారం అనేది జోరుగా సాగుతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, పంట పండించిన భూ యజమానులకు ఈ rythu bandhu అనేది ఇక రాదు అన్నట్లే చెప్పుకోవాలి. అదేవిధంగా ఏడు పాయింట్ ఐదు ఎకరాలకు మించి ఉన్న రైతులకు కూడా ఈ rythu bandhu రాదు అంటూ ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే వార్తల్లో నిజమెంతో తెలియాలంటే రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టమైన స్పష్టత రావాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.